సర్వేల్లో కనపడుతుంది. మరి తప్పు జగన్మోహన్ రెడ్డిది. మరి సర్వేలు రావట్లేదంటే ఎక్కడి నుంచి వస్తాయి సర్వేలు, ఎలా వస్తాయి సర్వేలు? అదే నేను ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నా. ఆ శ్రీకాకుళం నుంచి ఇటు నెల్లూరు దాకా పట్టుమని పది స్థానాలు కూడా వచ్చే పరిస్థితి లేదు. మా దగ్గర ఉంది సర్వే, ఊరికే సర్వే చూపెట్టను, సర్వే చూపెట్టను, కానీ ఇవన్నీ ఉన్నాయి, కాగితాలన్నీ ఉన్నాయి.
కొంతమంది ఎంపీ పేర్లు కూడా చెప్తున్నారు ఒకటి రాజమండ్రి, ఏలూరు అని అట్లా వినిపిస్తున్నాయి.
వద్దులే చూపెట్టొద్దులే, కంగారు పడతారు. కాగితాలన్నీ ఉన్నాయి. నేనేదో చేతిలో కాగితాలు పెట్టుకుని మాట్లాడుతున్నా, ఊరికే ఏం మాట్లాడతా లేవు. అసలు వచ్చే స్థానాలు పెద్దగా కనపడతల్లా. ఎంతమందిని మార్చినా ఉపయోగం ఉండదు, ఇంకా అయిపోయింది. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటూనే అవుతుంది. సో ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. ఇప్పుడు వీళ్ళందరినీ ఎమ్మెల్యేలని బలి చేయటం అనేది అన్యాయం, తప్పు. ముఖ్యమంత్రి అతని పాలెగాళ్ళు దోచుకున్నది మీరా, దాచుకున్నది మీరా? అందులో కాసుకో ఇష్కిష్కో దోచుకున్న దాచుకున్న ఎమ్మెల్యేలను మటుకు మార్చరా? అమాయకుల్ని, రజనీ గారు లాంటి వాళ్ళని, సురేష్ గారు లాంటి వాళ్ళని మార్చేస్తారా? ఇది ఎక్కడ న్యాయం అండి? సో ఎమ్మెల్యేలు కూడా అందరూ తిరగబడే రోజు ఎంతో దూరంలో లేదు. ఈయనేదో నీకెందుకు, నేను నీకు ఎమ్మెల్సీ ఇస్తా, ఎక్కడి నుంచి చెప్తారు? మళ్ళీ రావాలి కదా ప్రభుత్వం. అది ఇస్తా ఇది ఇస్తా, నిన్ను నా తమ్ముళ్ళ చూసుకుంటా అంటే మరి వాళ్ళ కంపేర్ చేస్తున్నారు జనం. సీతక్క గారికి నువ్వు నా సోదరువు అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తే అదే ప్రేమతో, అదే గౌరవంతో, అదే సౌభ సౌభ్రాతృత్వంతో సీతక్క గారికి అద్భుతమైన portfolio Panchayati Raj and rural development ని రేవంత్ రెడ్డి గారు ఇవ్వటం జరిగింది. మరి.